హలో అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి గ్రీన్ చికెన్ పకోడీ. ఇది చాలా బాగుంటుంది, ఖచ్చితంగా అయితే లాస్ట్ వరకు వీడియో చూడండి. దీనికోసం మనం ముందుగా వెల్లుల్లి, అలాగే అల్లం, జీలకర్ర, పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర వీటన్నిటిని బాగా పేస్ట్లా చేసుకోవాలి. పచ్చిమిర్చి లాస్ట్లో యాడ్ చేసుకోవాలి ఇవన్నీ నలిగిన తర్వాత. ఇవి ముందుగా మనం కచ్చపచ్చగా అయితే నలిగి కొట్టుకోవాలి. దీంట్లోకి మసాలా పెద్దగా ఏమి వేయం కాబట్టి పిల్లలకి చాలా నచ్చుతుంది. మనకి క్రిస్పీగా అలాగే స్పైసీగా పిల్లలు ఇష్టపడేంత కారం మనం వేసుకుంటే వాళ్ళకి నచ్చుతుంది, కొంచెం స్పైసీగా పెద్దవాళ్ళకి కూడా నచ్చుతుంది. ఎవరికైనా ఏ ఏజ్ వాళ్ళకైనా నచ్చేలాగే ఉంటుందండి ఈ రెసిపీ. ఖచ్చితంగా అయితే మీరు ట్రై చేయండి. ఇలా మనం మొత్తం పేస్ట్లా చేసుకున్న తర్వాత చికెన్లోకి అయితే మొత్తం వేసేసుకోవాలి. మనం పేస్ట్ చేసుకున్న మొత్తాన్ని వేసుకొని పిల్లలకైతే కొంచెం కారం తగ్గించి పెద్దవాళ్ళకైతే కొంచెం కారం ఎక్కువగా వేసుకొని రుచికి సరిపడినంత సాల్టు, అలాగే ధనియాల పొడి, పసుపు కూడా వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. ఇదంతా వేసుకున్న తర్వాత లాస్ట్లో మనకి వరిపిండి కూడా వేసుకుని ఇదంతా బాగా ముక్కలకి పట్టేలాగా చూసుకోవాలి. వరిపిండి వేయడం వల్ల చాలా క్రిస్పీగా ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా ఈ పకోడీ. మీరు ఖచ్చితంగా అయితే దీన్ని ట్రై చేయండి, ఈజీగా అయిపోతుంది, అలాగే క్విక్గా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇదంతా కలిపేసుకున్న తర్వాత డీప్ ఫ్రిడ్జ్లో 1 అవర్ అయితే పెట్టుకోండి. టేస్ట్ చాలా బాగా వస్తుందన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత మొత్తం ఇలా మనం వేసేసుకోవాలి మనం తయారు చేసుకున్న చికెన్ని. అంతేనండి, వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఎంత మనం క్రిస్పీగా చేసుకుంటే అంత బాగుంటాయి. ఈ విధంగా మనం బాగా ఫ్రై చేసిన తర్వాత దింపేయడమే. వీటిని వేడివేడిగా సర్వ్ చేసుకుని నిమ్మకాయ అలాగే ఉల్లిపాయలతో తింటే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీరు ఖచ్చితంగా అయితే చూసి ఫుల్గా మీరు ప్రిపేర్ చేసుకుని తింటే నిజంగానే చాలా బాగుందంటారు. తక్కువ మసాలాతో కడుపుకి హాయిగా అలాగే పిల్లలకి ఈవినింగ్ స్నాక్ అయితే ఇలా ప్రిపేర్ చేయండి, చాలా బాగుంటుంది. వీడియో కనుక నచ్చితే please like and subscribe my channel. Thanks for watching.